హాయ్ అండి, బొబ్బట్టు రెసిపీని ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. కొన్ని చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ. దీనికోసం ఒక బౌల్ తీసేసుకొని ఒకటి పావు కప్పు మైదా, వన్ టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, చిటికెడు సాల్ట్, ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా ఒక పది నిమిషాల పాటు కలుపుకోవాలి, ఎలాంటి క్రాక్స్ లేకుండా. ఇప్పుడు ఈ పిండి మునిగేంత వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని రెండు మూడు గంటల పాటు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. వేరొక బౌల్లో ఒక కప్పు పచ్చెనపప్పును యాడ్ చేసుకొని నీట్గా వాష్ చేసేసుకొని ఒక గంట పాటు నానపెట్టుకుంటున్నాను. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకొని మనం నానబెట్టుకున్న పచ్చెనపప్పును యాడ్ చేస్తున్నాను. రెండున్నర కప్పు వాటర్ యాడ్ చేసుకొని విజిల్ పెట్టుకొని ఐదు విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చెనపప్పును చూడండి, ఇలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. దీన్ని స్ట్రెయిన్ చేసేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేస్తున్నాను. ఒకటి పావు కప్పు బెల్లం యాడ్ చేస్తున్నాను. దీన్ని మెత్తగా వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చెనపప్పు పేస్ట్ యాడ్ చేస్తున్నాను. దీన్ని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయిపోయిన తర్వాత పావు టీ స్పూన్ యాలకుల పొడి, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసుకొని ఇది ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇది చల్లగా అయిపోయిన తర్వాత ఇలా స్క్రేప్ చేసేసుకొని చేతితో ఒకసారి బాగా ప్రెస్ చేసుకొని నిమ్మకాయ సైజ్ అంతా ఉండలు చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. మనం పక్కన పెట్టుకున్న పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని చపాతీ పీటకి ఒక పాలిథిన్ బ్యాగ్ పెట్టుకొని నెయ్యి అప్లై చేస్తున్నాను. పూర్ణం ఉండల కన్నా చిన్న సైజు పిండి ఉండ తీసుకొని ఇలా చేతితో ఒకసారి ప్రెస్ చేసేసుకొని మధ్యలో పూర్ణం ఉండ పెట్టుకొని నాలుగు సైడ్ నుంచి క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫింగర్ తోటి ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి ఈవెన్గా. ఇప్పుడు పైనుండి ఒక పాలిథిన్ బ్యాగ్ పెట్టేసుకొని చేత్తోనే పూర్ణమంతా ఈవెన్గా చుట్టూ స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చపాతీ ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత బొబ్బట్టుని పెట్టేసుకొని చుట్టూరు నెయ్యి అప్లై చేసేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లోనే తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి బొబ్బట్టు అనేది ఎంత బాగా పొంగిందో. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బొబ్బట్లు రెడీ అయిపోయాయి.